పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో సవాళ్లు, సాంకేతిక సమస్యలకు పరిష్కారమే లక్ష్యంగా అంతర్జాతీయ నిపుణుల బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించింది. ఎగువ, దిగువ కాఫర్ డ్యాంలు, గ్యాప్-1 నిర్మాణాలను పరిశీలించిన నిపుణులు అధికారులకు కొన్ని సూచనలు చేశారు. నేడు డయాఫ్రమ్ వాల్ను పరిశీలించనున్నారు.
పోలవరం ప్రాజెక్టులో సాంకేతిక సవాళ్ల పరిష్కారం కోసం అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు అంతర్జాతీయ జలవనరుల నిపుణులు ఆదివారం రోజున ప్రాజెక్టును పరిశీలించారు. Richard Donnelly, Gianfranco Di Cisco, Cees, David Beepal బృందం ఉదయం 10 గంటలకు పోలవరం ప్రాజెక్టు క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. కొద్దిసేపు రాష్ట్ర జలవనరుల సలహాదారు వెంకటేశ్వరరావు, ప్రాజెక్టు ఇన్ఛార్జి సీఈ, ప్రస్తుత ఎస్ఈ కె నరసింహమూర్తితో భేటీ అయ్యి పనుల వివరాలు తెలుసుకున్నారు. అక్కడ్నుంచి స్పిల్వేకు చేరుకుని ప్రాజెక్టు మ్యాప్ పరిశీలించారు. అనంతరం ఎగువ కాఫర్ డ్యాం పైకి చేరుకున్న వారికి గతంలో జరిగిన పనులు, ప్రస్తుత పరిస్థితి, నిర్మాణ సమయంలో తీసిన ఫోటోలతో పాటు సాంకేతిక వివరాలను CWC deputy director Ashwini Kumar Varma వివరించారు. ఎగువ కాఫర్ డ్యాంపై 3 చోట్ల జరుగుతున్న జియో టెక్నికల్ కోర్ ఇన్వెస్టిగేషన్ పనులు, అక్కడ తీసిన మట్టి నమూనాలను నిపుణుల బృందం పరిశీలించింది. తిరిగి దిగువ కాఫర్ డ్యాం సందర్శించి అక్కడ ఏర్పాటు చేసిన ఫోటోలు, సాంకేతిక వివరాలను పరిశీలించారు. భోజన విరామం అనంతరం గ్యాప్-1 నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించారు. అంతర్జాతీయ నిపుణులు ఇవాళ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పరిశీలిస్తారు. డయాఫ్రమ్ వాల్ ఎక్కడెక్కడ దెబ్బతింది, ప్రస్తుత స్థితి ఏంటి అన్న దానిపై అధ్యయనం చేయడంతో పాటు సంబంధిత సంస్థల ప్రతినిధులతో సమీక్షించే అవకాశముందన్నారు. ప్రాజెక్టు వద్దకు రావడానికి ముందే అంతర్జాతీయ నిపుణులు శనివారం రోజున ఢిల్లీలో కేంద్ర జలసంఘంలోని కొందరు ముఖ్యులతో సమావేశమయ్యారు. ఈ భేటీలో పోలవరం ప్రాజెక్టు ఇన్ఛార్జి సిఈ నరసింహమూర్తి నిపుణులకు ప్రజెంటేషన్ సమర్పించారు. అన్ని అంశాలపైన కొంత కసరత్తు చేసి ఆదివారం ప్రాజెక్టు సందర్శనకు వచ్చారు. తొలి రోజు ప్రధానంగా స్పిల్వే, ఎగువ కాఫర్ డ్యాం, దిగువ కాఫర్ డ్యాం పరిశీలించారు. స్థానిక ఇంజనీరింగ్ అధికారులు కూడా వారి నుంచి సలహాలు కోరారు. గ్యాప్-1 ప్రధాన డ్యాం పనులపైన నిపుణులతో చర్చించారు.